ప్రపంచంలోని ఆధ్యాత్మిక సాధకులందరూ జ్ఞానులు అవ్వడం కోసం రకరకాల సాధనలు చేస్తూ ఉంటారు. కానీ నిజమైనటువంటి జ్ఞానం అంటే సాక్షాత్తు భగవంతుడు, భగవత్ సమానుడు భగవాన్ శ్రీ రమణులు ప్రతిపాదించినటువంటి, జీవించినటువంటి మార్గమే నిజమైనటువంటి జ్ఞానాన్ని పొందేందుకు మార్గం. ఆయన తన రమణ గీతలో అంటాడు, ఒక మనిషి జ్ఞానం పొందాడు, జ్ఞానం కలిగింది అని తెలుసుకోవడానికి గుర్తు ఏంటంటే, సమస్త జీవుల పట్ల అవ్యాజమైనటువంటి ప్రేమ, కరుణ నీకు సహజంగా కలిగితే అప్పుడు నీకు జ్ఞానం కలిగిందని గుర్తు అని ఆయన బోధించాడు. నిజానికి ఆయన జీవించింది కూడా అలాగనే. ఆయన చీమతో కూడా భగవంతుడితో గడిపిన విధంగా జీవితాన్ని గడిపాడు. ఒక చిన్న పురుగుతో కూడా సాక్షాత్తు అరుణాచలేశ్వరుణ్ణి దర్శించినట్టుగా ఆయన ఆనందంతో రమించిపోతూ జీవించాడు. ఆయన సమస్త జీవుల పట్ల ఎటువంటి అరమరికలు లేనటువంటి సాధారణ స్వచ్ఛమైనటువంటి ప్రేమను ప్రదర్శిస్తూ ఆయన జీవించాడు. ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకుంటే జ్ఞానం పొందాలి అనుకున్నప్పుడు మన హృదయంలో కూడా సమస్త జీవరాశుల పట్ల ఈ యొక్క అన్కండిషనల్ లవ్ కలిగిందంటే మనకు జ్ఞానం కలిగిందని మనం గుర్తుపెట్టుకోవాలి.